Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వరణి గ్రామానికి చెందిన అంధుడు పాటూరు ధనుంజయకి సంయుక్త సేవా సంస్థ జీవన జ్యోతి విభాగం ద్వారా సంస్థ సభ్యులు నేలపాటి వెంకట రమేష్, శాంతివర్ధన్, ఒట్టూరు శ్రీనివాసులు, నల్లపరెడ్డి సాయి, సౌమ్యారెడ్డి, లంకపల్లి శ్రీనివాసరావు, వాకాటి మహేంద్ర, శ్రీదేవి దంపతులు, గంధం ప్రసన్నాంజనేయులు, ఎంవిఎన్ ప్రసాదరావు, అంజాద్ అలీ సహకారంతో Nellore Shri Shirdi Sai Rural Welfare and Medical Foundation నందు కంటి ఆపరేషన్ చేయించి చూపును ప్రసాదించడం జరిగింది. ఈ సందర్భంగా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ, అంధుడు ధనంజయకి గత 12 సంవత్సరాల క్రితం నుండి రెండు కళ్ళు కనిపించకుండా పోయాయని, ఆపరేషన్ చేయించుకునే స్తోమత లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి వచ్చిందని చెప్పారు. ఈ విషయాన్ని తమ యొక్క సంస్థ సభ్యులకు తెలియజేశామని, తమ యొక్క సంస్థ సభ్యులు ఆర్థిక సహాయం అందజేయడంతో ధనుంజయకి ఆపరేషన్ చేయించామని తెలిపారు. ఈ సందర్భంగా ధనుంజయ గురించి తెలియజేసిన వెంటనే స్పందించి సహాయం అందజేసిన తమ యొక్క సంస్థ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. సంయుక్త సేవా సంస్థ ద్వారా ఇది మొదటి నేత్రదానమని తెలిపారు. సంయుక్త సేవా సంస్థ జీవన జ్యోతి విభాగం ద్వారా అంధులకు ఆపరేషన్లు చేయించి వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు కృషి చేస్తామని చెప్పారు. అంధుడు ధనుంజయ మాట్లాడుతూ, గత 12 సంవత్సరాల నుంచి తన రెండు కళ్ళు కనిపించకుండా పోయాయని, అప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డానని తెలిపారు. తన గురించి తెలియజేసిన వెంటనే స్పందించి ఆపరేషన్ చేయించినందుకు సంయుక్త సేవా సంస్థ సురేంద్రకు మరియు సంయుక్త సేవా సంస్థ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నానని తెలిపారు. ఇప్పుడు తనకు చూపు చాలా స్పష్టంగా కనపడుతుందని, ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. 12 సంవత్సరాలకు పైగా చీకటిలోనే గడిపానని, ఇప్పుడు అందరినీ చూడగలుగుతున్నానని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
సంస్థ దాతలకి నా నమస్కారాలు. నాకు 10-12 సంవత్సరాల నుంచి రెండు కళ్ళు కనపడకుండా వచ్చాయి. ఏ హాస్పిటల్కి పోయినా కూడా నన్ను నీకు చూపు రాదు, ఏం లాభం లేదు అన్నారు. సురేంద్ర దయ వల్ల, మీ సంస్థ దాతల దయ వల్ల నాకు చూపు వచ్చింది. బ్రహ్మాండంగా చూపు వచ్చింది. నాకు ఇప్పుడు బాగా కనపడుతుంది. నాకు బాగా కనపడుతుంది. మీ దయ వల్ల, సురేందర్ దయ వల్ల నాకు ఎంతో చూపు వచ్చేటట్టు చేశారు. ఎంతో గొప్ప పని చేశారు. మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటా నమస్కారం చేస్తున్నా.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.